వారికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంవత్సరం కూడా అన్నగారు మంత్రిగా ఉన్నప్పుడు ఏదున్నా వచ్చి అన్న అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా ఉన్నది. మా పెద్దలు మా ఎల్లప్పుడూ ఆయన ఆశీస్సులు మా మీద, మా ఓల్డ్ సిటీ ప్రజల మీద తప్పకుండా చూపిస్తుంటారు. ఎప్పుడు కూడా వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము. ఆలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారు వారిని శాల్వాతో సన్మానిస్తున్నారు. ముందుగా బోలో Lal Darwaza Mahankali మాతా కీ, బోలో Lal Darwaza Mahankali మాతా కీ.
ప్రతి ఏటా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నటువంటి బోనాల పండగ శుభ సందర్భంగా మా ఆడపడుచులు, మా అక్క చెల్లెళ్ళు Bonalu ఎత్తుకొని శివమాని అమ్మవారిని దర్శించుకొని మరి రాష్ట్ర శ్రేయస్సు గురించి, సకల జనాల సుఖ సంతోషాల గురించి మీరందరూ ప్రార్థించడం, ప్రధానంగా ఉత్సవ కమిటీ సభ్యులు ఇక్కడే కాకుండా తెలంగాణ యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని భారతదేశ వ్యాప్తంగా ఢిల్లీలో Bonalu జరుపుకొని, అదేవిధంగా బంగారు బోనాన్ని వివిధ దేవాలయాలకు అమ్మవారికి సమర్పించి ఇది ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ సందర్భంలో నేను ప్రత్యేకంగా ఉత్సవ కమిటీ సభ్యులని, ఉమ్మడి దేవాలయాల కమిటీ సభ్యులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వ పరంగా మేము రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేసినప్పుడు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రత్యేకంగా పోలీస్ సిబ్బందిని నేను అభినందించదలుచుకున్నాను. ఎందుకంటే ఏ ఉత్సవం జరిగినా అది ప్రశాంతమైనటువంటి వాతావరణం జరగడానికి వారు చేస్తున్నటువంటి కృషిని అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మీడియా సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తెలంగాణ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని దేశవ్యాప్తంగా తెలుపుతున్నటువంటి ఈ సందర్భంలో మీడియా సోదరులకి, మిగతా అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి.
Bluetooth mode.
ఆ అమ్మవారు ఈ రాష్ట్రాన్ని మరి సుఖ సంతోషాలతో ఉంచాలండి. మరి రాష్ట్రము నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలని, ఎన్నో రోజుల నుండి వర్షాలు లేవని అందరు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో నిన్న మొన్న మనం చూసినాం, సుమారు పన్నెండు సెంటీమీటర్ల వర్షము రాష్ట్ర వ్యాప్తంగా. రైతులకు కూడా ఇది శుభ సూచకమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రము ఎప్పుడు ఎల్లవేళలా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని అమ్మవారికి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఏర్పాట్లని పర్యవేక్షిస్తున్నటువంటి అధికారులకి, అనధికారులకి, అదేవిధంగా మీడియా సోదరులకి, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
Bluetooth mode.
మీ అన్ని కుటుంబాలు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అమ్మవారు మీ అన్ని కుటుంబాలకు మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ సభ్యులకి మరి ఒకసారి ధన్యవాదాలు. Thank you.
Thank you, thank you అన్న. ఆలయ చైర్మన్ మారుతి యాదవ్ గారు నాగేంద్ర గారికి మేమంటూ అందజేస్తున్నారు జ్ఞాపికను.
ఇప్పుడే కొన్ని క్షణాల ముందు అమ్మవారిని దర్శించుకున్న డి నాగేందర్ గారికి వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ.